స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ మాట్లాడారు ఈ నెల ఇరవై రెండవ తేదీ సోమవారం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జగ్గంపేట కూడలి వద్ద మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రజాకలం సభను నిర్వహిస్తున్నారని ఈ కార్యక్రమానికి ఆయన ప్రత్యేక హెలికాప్టర్లు మధ్యాహ్నం రెండు గంటల కల్లా జగ్గంపేట చేరుకుంటారని కావున ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నామని అన్నారు ముఖ్యంగా టీడీపీ జనసేన బీజేపీ నాయకులు సమన్వయంతో సభను విజయవంతం చేసే బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు అందరికీ నమస్కారం నేను జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి ఇరవై రెండు తారీఖు అంటే రేపు మూడు గంటల రెండు గంటల ముప్పై నిమిషాలకే గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం నిమిత్తం జగ్గంపేట కూడలిలో ప్రజాగణం సభ నిర్వహించడం జరుగుతుంది దానికి జగంబేడ్ నియోజకవర్గ ప్రేతమ సోదరి సోదరి అందరూ కూడా పార్టీ రహితంగా వచ్చి ఆ సభను విజయవంతం చేయాలి అని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ సభను విజయవంతం చేసేటటువంటి బాధ్యత తీసుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండున్నరకైనా హెలికాప్టర్లో వస్తారు కాబట్టి ఆ సమయానికే ఇక్కడ మీరు ఉండాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ప్రత్యేకంగా మరణం చేసుకుంటూ ఈ సభను జయప్రదం చేయమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకోండి